హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ఆల్రెడీ తెలిసిన డిజైన్ ఇది. బ్లౌజ్ ప్యాచ్ వర్క్ డిజైన్లో థంబ్నైల్ పెట్టాను కదండి, ఆ డిజైన్ ఈరోజు కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ డిజైన్కి మాత్రం నేను ఓన్లీ బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేసి చూపిస్తానండి. ఇంకా స్లీవ్స్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ అసలు కట్ చేయడం చూపించను ఈ వీడియోలో. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచులు. 14 ఇంచులకు మనము ఖర్చుకు ఎక్స్ట్రా పైన షోల్డర్ దగ్గర ఒక లైన్ తీసుకోవాలి, కింద ఒక లైన్ తీసుకోవాలి. అది మనం ఖర్చు కోసం లోపలికి వెళ్తుంది, మనం కుట్టేటప్పుడు లోపలికి వెళ్తుంది కదా క్లాత్, దానికోసం మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టాను. ఇంకా ఆర్మ్ హోల్ డౌన్ కూడా 5.5 పెట్టుకున్నాను షోల్డరు. దాని కింద నుంచి చెస్ట్ సైజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ పెట్టుకోవాలి. 36 చెస్ట్ సైజ్ కాబట్టి నేను 9.5 ఇంచెస్ తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇంకా వేస్ట్ వచ్చేసి 32 ఇంచెస్. ఈ డిజైన్ ఏ సైజు వరకైనా కుట్టుకోవచ్చండి. మామూలుగా వాళ్ళ డీప్ నెక్ని బట్టి వాళ్ళ షోల్డర్ని బట్టి పెట్టుకోవచ్చు. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక 2 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఆర్మ్ హోల్ తీసుకోవాలండి. ఆర్మ్ హోల్ వచ్చేసి 8 ఇంచులు రావాలి. 8 ఇంచులు అంటే మొత్తం ఫుల్ ఆర్మ్ హోల్ వచ్చేసి 16 ఇంచెస్. ఈ స్కేల్ తోటి నేను యూజ్ చేస్తున్నాను చూడండి, మీకు బాగా అర్థం కావడం కోసమే ఆర్మ్ హోల్ ఈ స్కేల్ పెట్టి గీస్తున్నాను. నార్మల్గా కూడా గీస్తాను, కాకపోతే నార్మల్గా కన్ఫ్యూజ్ అవుతారు అనేసి ఈ విధంగా స్కేల్ అయితే అందరికి అర్థమవుతుంది అనేసి ఈ స్కేల్ పెట్టాను. చూసారా, 8 ఇంచులు వచ్చింది ఆర్మ్ హోల్. ఏ బ్లౌజ్ కట్ చేసేటప్పుడైనా సరే మనం ఆర్మ్ హోల్ కరెక్ట్గా తీసుకోవాలండి. ఆర్మ్ హోల్ కొంచెం లూజ్గా ఉన్నా అంటే ఆర్మ్ హోల్ ఎక్కువైనా సరే చంక కింద ముడతలు వస్తూ ఉంటుంది, కొంచెం తక్కువ అయితేనేమో పట్టేసినట్టు అవుతుంది. అందుకనే ఎప్పుడు కానీ ఆర్మ్ హోల్ కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు తర్వాత నెక్ తీసుకోవాలి. నెక్కి ఇక్కడ నేను 2.5 ఇంచుల వెడల్పు పెట్టుకున్నాను. కిందికి డీప్ వచ్చేసి 10 ఇంచులు పెట్టుకుంటున్నాను. 10 ఇంచులకు మనం ఇక్కడ 2.5 ఇంచులు మళ్ళీ కిందికి కూడా అట్లనే మార్కింగ్ చేసుకోవాలి. ఒక స్క్వేర్ బాక్స్ గీసుకోవాలి. ఫస్ట్ స్క్వేర్ బాక్స్ గీసుకోవడం వల్ల ఏ డిజైన్కైనా మనము కరెక్ట్గా తీసుకోవచ్చండి. ఫస్ట్ ఎప్పుడు కానీ స్క్వేర్ బాక్స్ తీసుకోవడం వల్లనే నెక్ రౌండ్ డీప్ అయినా లేకపోతే ఏదన్నా డిజైన్ పెట్టాలన్నా కరెక్ట్గా తీసుకోవస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ స్క్వేర్ బాక్స్ గీసుకున్న తర్వాత రౌండ్ నెక్ గీసుకుంటున్నాను. అంటే మనం ఇక్కడ బ్రాడ్ ఎంత తీసుకోవాలని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింద నుంచి నేను 4.5 ఇంచుల పైకి, అంటే ఇది మనం మధ్యలో ఒక ప్యాచ్ వేసుకుంటాం కదా, ఆ ప్యాచ్ కోసం ఇది కట్ చేసుకోవాలన్నట్టు ఈ మధ్యలో పీస్ని. అయితే నేను ఇక్కడ కొంచెం పైనుంచి మళ్ళీ ఇక్కడ 1.5 ఇంచు అంటే ఈ మధ్యలోది పీస్ ఉంది చూడండి, ఆ పీస్ 4.5 ఇంచులు వచ్చేలాగా పెట్టుకుంటాను మధ్యలో. కాకపోతే ఈ మధ్యలో మనం కట్ చేసుకునే దగ్గర మాత్రము ఒక 1 ఇంచు సైజు తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ 1 ఇంచ్ సైజు తీసుకున్నాక కింద మళ్ళీ కొంచెం కర్వ్ షేప్ ఎక్స్ట్రా అంటే 2 ఇంచులు వచ్చేలాగా పెట్టుకోవాలి కింద. ఒకవేళ మీకు ఇది నేను చెప్పేది అర్థం కాకపోతే ఒకసారి వీడియో క్లారిటీగా చూడండి, అర్థమవుతుంది మీకు. ఈ మధ్యలో బ్రాడ్ మనం ఎంత తీసుకున్నా కూడా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానికి ఒక మినిమం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మళ్ళీ కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు మళ్ళీ అటు ఇటు పైపింగ్ చేస్తాం కదా, క్లాత్ కుట్టేటప్పుడు కొంచెం తక్కువ అయిపోతుంది. తక్కువ అయిపోతే అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనం కుట్టుకుంటే జాకెట్ టైట్ అయిపోతుంది, డిజైన్ కూడా సరిగ్గా రాదు. అందుకనే మనము ఇది మధ్యలో ఎంతైతే తీసుకుంటామో అంత కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, ఒక 1 ఇంచు. తర్వాత మొత్తం నేను నెక్ కట్ చేయకుండానే కటింగ్ చేస్తున్నాను. షోల్డరు ప్లస్ ఆర్మ్ హోలు పైన సైడ్స్. ఇప్పుడు కట్ చేసుకున్న డిజైన్ కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ మాత్రము బ్రాడ్ కావాలంటే కొంచెం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చండి. బ్రాడ్ వద్దు అనుకున్న వాళ్ళు మాత్రము ఇలా కొంచెం ఫ్లాట్ టైప్లో తీసుకోండి. ఈ పీస్ని మనం మధ్యలో కట్ చేసాం కదా, ఆ పీస్ని మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మళ్ళీ మనం ప్యాచ్ చేసుకునేటప్పుడు మాత్రము అది ఎంత ఉందో చూసుకొని దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నాను కదా, దానికోసం ఆ పీస్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలాంటి డిజైన్స్ కుట్టుకోవాలనంటే మెయిన్గా శారీలో పీస్ కాంట్రాస్ట్ అన్నా తీసుకోవాలి, లేకపోతే బ్లౌజ్కు 2 సైడ్స్ బార్డర్స్ లాంటివి అయినా, లేకపోతే కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి చూడండి కొన్ని, అలాంటివి మాత్రమే బాగుంటాయి ఈ డిజైన్స్కి. సెల్ఫ్ కలర్ కంటే కాంట్రాస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకనే ఇది నేను 2 సైడ్స్ బార్డర్ వచ్చింది కదా ఈ బ్లౌజ్కి, అందుకనే ఒక సైడ్ బార్డర్నేమో నేను ప్యాచ్ కోసం యూజ్ చేస్తాను, ఇంకొకటేమో స్లీవ్స్ కోసం. మెయిన్ పీస్ కట్ చేసుకున్న తర్వాత ఎటు సైడ్ పీస్ అటు సైడ్కు మెయిన్ పీస్ క్లాత్ను అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకునేటప్పుడు నేను ఏ గమ్ము కానీ ఏ పిన్స్ కానీ పెట్టుకోనండి. క్లాత్ను మాత్రం ఇలా కొంచెం ఇలా సైడ్కి ఇలా జరుపుకుంటూ జరుపుకుంటూ మాత్రమే కుట్టుకుంటాను. మరి బాగా క్రేప్ శారీస్ లాంటి జారితే వాటికి మాత్రమే మధ్యలో ఒక పిన్ను పెట్టుకుంటాను నేను. మొత్తం కుట్టుకున్న తర్వాత వాటిని మధ్యలో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది చూడండి, అదంతా కట్ చేసుకోవాలి. తర్వాత క్యాన్వాస్ పేపర్ని తీసుకొని ఒక 11 ఇంచెస్ లెంత్ తీసుకున్న తర్వాత దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని తర్వాత నెక్ ఎట్లా ఉందో అలా గీసుకోవాలి. మనం బ్యాక్ నెక్ ఎలా కట్ చేసాం చూడండి, అదేవిధంగా ఇది కూడా నెక్ను అదే షేప్లో కట్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రాకు ఒక 1 ఇంచు లోపలికి 1 ఇంచు షేప్ తీసుకోవాలి దీనికి.
ఈ పేపర్కి మనం క్లాత్ అటాచ్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్కు వేసుకోవడానికి. అయితే ఒక్కసారి లైట్ ఐరన్ చేస్తే సరిపోతుంది, మనం మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని జస్ట్ ఇట్లా వన్ సైడ్ ఒక్కసారి ఐరన్ బాక్స్ పెట్టినామంటే నీట్గా స్టిక్ అయిపోతుంది. ఇది ఎటు సైడ్ వేసేది అటు సైడ్ చూసుకొని తర్వాతనే క్లాత్ అటాచ్ చేసుకోవాలి. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా రెండు ఒకటే సైడ్ అటాచ్ చేస్తే బాగోదు, అది మనం ఎటు వేసుకోకుండా అయిపోతుంది. అందుకనే నేను చూడండి జస్ట్ లైట్ ఐరన్ చేసేసి దానికి కొంచెం క్లాత్ వేసేసి స్టిక్ చేసేసుకున్నాను. ఈ నెక్కి కంపల్సరీ అని పేపర్ క్యాన్వాస్ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, ఎలాగో డోరీలు వేసుకుంటాం కదా నెక్కి. కాకపోతే ఈ క్లాత్ చాలా పల్చగా ఉందనేసి లైనింగ్కి మెయిన్కి కొంచెం ఊరికే పైపింగ్ వేస్తే నిల్చోదు అనేసి నేను మళ్ళీ ఫస్ట్ పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పేపర్ క్యాన్వాస్ కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా మందంగా ఉన్న క్లాత్లకైతే డైరెక్ట్ పైపింగ్ వేసేసుకొని తర్వాత మధ్యలో ప్యాచ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను వెనకాల ఫస్టే పైపింగ్ వేసే ముందే వెనకాల డాట్స్ వేసుకుంటున్నాను. ఒక పావించు పావించు విడత చూసుకొని 4 ఇంచెస్ లెంత్కు డాట్ వేసుకున్న తర్వాతనే మళ్ళీ పైపింగ్ వేసుకుంటున్నా. పైపింగ్ మీద నుంచి మళ్ళీ పేపర్ క్యాన్వాస్ స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా పైపింగ్ వేసుకోకుండా కూడా డైరెక్ట్ మనము పోట్లీ బటన్స్ కూడా నెక్ చుట్టూ పెట్టుకొని మధ్యలో ప్యాచ్ కూడా వేసుకోవచ్చు. ఆ బ్లౌజ్ కూడా కుట్టాను నేను. మళ్ళీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఆ స్టైల్ వీడియో కూడా పెడతాను మీకు. ఇలా రెండు సైడ్ల పైపింగ్ వేసుకొని తర్వాత పేపర్ క్యాన్వాస్ అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో కరువు తిరిగే దగ్గర మాత్రం కట్స్ పెట్టుకోవాలి. తర్వాత హెమ్మింగ్ చేసుకోవాలి. నేను మాత్రం బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ ఉండడం కోసం మాత్రమే లోపల పైపింగ్ వేసి పైనకు పేపర్ క్యాన్వాస్ అటాచ్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా వచ్చిందా లేదా నెక్ షేప్ అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో మనం ఒకసారి అది మధ్యలో పీస్ కట్ చేసాం కదా, అది లైనింగ్ పీస్ కట్ చేసుకునేటప్పుడు అది కట్ చేసుకున్న దాన్ని ఒకసారి మనం అది లెంత్ ఎంత ఉందో, మనం మధ్యలో ప్యాచ్ ఎంత లెంత్ వేసుకోవాలో ఒకసారి మళ్ళీ మెజర్మెంట్స్ చూసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకున్న పీస్కు కింది నుంచి 5 ఇంచులు తీసుకుంటున్నాను. మధ్యలో మాత్రం నేను 1 ఇంచే కట్ చేశాను కదా, ఆ 1 ఇంచుకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే 1.5 ఇంచు ప్యాచ్ వేసుకునేలాగా మెజర్మెంట్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక లైనింగ్ క్లాత్ తీసుకొని దానికి మళ్ళీ ఫస్ట్ ఈ నెక్ ఉంది చూడండి, మనం కట్ చేసుకున్న నెక్, ఆ కట్ చేసుకున్న నెక్కి ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి మళ్ళీ. తర్వాత నేను మధ్యలో ఈ పీస్ మాత్రము కొంచెం ఇట్లా కర్వ్ షేప్ తీసుకున్నాను, అంటే ఇట్లా పాయింట్ టైప్లో తీసుకున్నాను అన్నట్టు, స్ట్రైట్గా కాకుండా నెక్ షేప్ కోసము.
ఇక్కడ చూడండి, వీడియోలో మీకు కనిపిస్తుంది. ఇలా ఒక 1 ఇంచు డౌన్కి నెక్ షేప్ తీసుకున్నాను నేను. కింద మాత్రము ఒక్క పావించు కంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కర్వ్ షేపు. పైన మాత్రము కొంచెం ఒక 1 ఇంచు కిందికి ఇట్లా షేప్ తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మనం మెయిన్ పీస్ ఉంటుంది కదా, మళ్ళీ ప్యాచ్ వేసుకోవడానికి అంచు, ఆ అంచుని మాత్రం మళ్ళీ మనము అది ఎంత ఉందో అంత కట్ చేసుకొని మళ్ళీ దాని లోపల పేపర్ క్యాన్వాస్ పేపర్ వేసేసుకొని, అంటే స్టిఫ్గా ఉండడం కోసం మాత్రమే అది వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కూడా నేను పైపింగ్ అటాచ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఉల్టా చేసుకొని కుట్టుకున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లైనింగ్ కట్ చేసుకున్నాం కదా పీస్, అది ఆ పీసు అంటే 1 ఇంచు మధ్యలో ఇట్లా గ్యాప్ చూసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి ఇది మొత్తం కుట్టేసుకున్నాక కొంచెం కింద కర్వ్ షేప్ కూడా తీసుకున్నాం కదా, దానికి కూడా పైపింగ్ వేసుకొని ఆ తర్వాత మెయిన్ పీస్కి అంటే 2 పీసెస్ ఉన్నాయి చూడండి, మనం ఆ పీసెస్కి అటాచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ కింద మాత్రము ఒక్కసారి మళ్ళీ అది కరెక్ట్గా ఈక్వల్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే అది అటాచ్ చేసుకోవాలి. ఇది కొంచెం బటర్ఫ్లై షేప్లో కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత మధ్యలోకి ఒక లైన్ ఇలా గీసుకున్నాక ఆ తర్వాత మనం ఇంకో అది కట్ చేసిన పీస్ ఉంది కదా, దాన్ని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాతనే అటాచ్ చేసుకున్నాను నేను. మధ్యలో గ్యాప్కి ఒక ముప్పావించు ముప్పావించు మాత్రమే ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను, అంటే హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ.
ఇలా రెండు సైడ్లు అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, మన బ్లౌజ్ క్లాత్, ఆ బ్లౌజ్ క్లాత్ తోటి రెండు బటన్స్ తయారు చేసుకొని వాటిని మధ్యలో కుట్టేసుకోవాలి. హ్యాండ్స్కి డిజైన్ కట్ చేశాను కదండి ఆ ఫోటోలో, అదే విధంగా దీంట్లో కూడా మళ్ళీ అది లాంగ్ స్లీవ్స్, ఇది షార్ట్ స్లీవ్స్ కట్ చేస్తున్నాను. షార్ట్ స్లీవ్స్ అంటే ఈ బార్డర్ ఎంత ఉందో అంతే స్లీవ్స్ పెడుతున్నాను. బార్డర్ వచ్చేసి మనకు 6 ఇంచెస్ వచ్చింది. 6 ఇంచెస్ స్లీవ్స్ కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా స్లీవ్స్ ఎట్లా ఉన్నాయో అట్లా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ తీసుకొని అక్కడ మధ్యలో కింద మాత్రము 1.5 ఇంచులు పెట్టుకొని పైకి కింద నుంచి పైకి ఒక 3 ఇంచులు మార్కింగ్ పెట్టుకొని ఆ తర్వాత మధ్యలోది మాత్రం కట్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ పీస్ని అంతా లైనింగ్కి మెయిన్ పీస్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ కింద నుంచి మనం పైకి పై దాకా అంటే మనం ఎక్కడైతే హోల్ లాగా ఉన్న దానికి మొత్తము మనం పైపింగ్ వేసుకోవాలి.
ట్రయాంగిల్ షేప్ కట్ చేసుకున్న
పైపింగ్ వేసుకున్న దానికి పైనుంచి ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద క్లాత్ అంటే ఒక 16 inches length 5 inches width cloth తీసుకుని దాన్ని ఒక 1 ఇంచు 1 ఇంచు విడ్త్ తోటి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. స్లీవ్కి మధ్యలో మనం ఎంత గ్యాప్ అయితే కట్ చేసుకున్నామో అంత గ్యాప్ కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ ఫ్రిల్స్ అనేది వచ్చేలాగా చూసుకోవాలి. అంత హైట్ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి కింద ఒక క్లాత్ అటాచ్ చేసుకొని దానికి స్లీవ్స్కి అటాచ్ చేసుకోవాలి.
ఫ్రిల్స్ కింద పైపింగ్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్లీవ్కి ఇది ఎంత మనం గ్యాప్ అయితే కట్ చేసుకున్నామో ఆ గ్యాప్కి దీన్ని అటాచ్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ మధ్యలో మాత్రము మనం ఖచ్చితంగా అంటే బ్లౌజ్ కలర్ని బట్టి, ఇప్పుడు ఈ బ్లౌజ్లో కొంచెం గోల్డెన్ ఉంది కాబట్టి నేను గోల్డెన్ బాల్స్ అటాచ్ చేసుకుంటున్నాను, అంటే కుట్టుకుంటున్నాను. లేదు బ్లౌజ్ ఏ కలర్లో ఉందో దాని కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు. రెండు స్లీవ్స్కి ఇట్లా ఫ్రిల్స్ డిజైన్ అటాచ్ చేసుకున్న తర్వాత పూసలు వేసుకున్న తర్వాత ఇలా ఉంది చూడండి. ఆ తర్వాత మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఎంత లుక్ వచ్చిందో. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.